అబ్బా, బండరాయి కన్నా జాలి దయ కరుణ ఉంటదేమో కానీ నీ దండం పెడితే నాయన ఈ రావన్నపేట ఎస్బీఐ బ్యాంకు అధికారులకు అబ్బా గింతనన్నా శరీరం లేదుల్లా వీళ్ళది. మరి రాతి గుండె కావచ్చునా? అరే రే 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 రే, ఇక వాళ్ళ గోస కాదు, వాళ్ళ బాధ కాదు, ఎట్లా పంచుకుంటారో చూడు వీళ్ళ విసురు ఈ బ్యాంకు వాళ్ళు. ఇక చూడు వీళ్ళు ఏమంటారు. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలో నడుమ ఉన్న ఎస్బీఐ బ్యాంకును తీసుకుపోయి కట్టగడకు వేసేసరికి ఇక నీ దండం పెడితే ఈ మహిళా సంఘాలోళ్ళు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు, వాళ్ళు వీళ్ళు గుమ్మ జక్క ఇరుగు పొరుగు బ్యాంకును ఇక్కడ మార్చుర్రి, నడువుళ్ళకు మార్చుర్రి, కటకడ ఉంచకుర్రి, మాకు భద్రత లేదు, మా సొమ్ముకు భద్రత లేదు, మేము ఏం చేయాలి, దొంగల కాలం ఉంది, మా పైసలు దొంగలు ఎత్తుకపోతట్టుర్రు, మమ్మల్ని కొట్టి చంపుతట్టుర్రు, మేము ఇక్కడికి నడవలేము, రాలేము, ఇక్కడ బస్సు సౌకర్యం లేదు, ఇక్కడ బస్సులు ఆపుతలేరు, మా ఉసురు ఎందుకు పంచుకుంటుర్రు అని కొన్ని ఏండ్ల సంధి మరో మరో మొత్తుకొని చెప్పినా కానీ ఈ ఎస్బీఐ అధికారులకు మాత్రము చెవు మీద పేరు వార్తలేదు అడనుల్లా. అంటే చూడు ఇలా ఉద్దారకం ఎట్లా ఉందో పాపం ఆ అమాయకులు, ఆ మహిళా సంఘాల వాళ్ళు ఏమంటారు ఒకసారి ఇనురు మీరే. చెప్తాలి మరి ఏంది ఎట్ట సంగతి? సంకల సంచేసినవు, మరి ఇక పట్నం బాట పెట్టినవు, రోడ్ ఎక్కినవు, ఏంది మీ కష్టం, ఏంది మీ బాధ ఏం చెప్పు.
మేము వివోఏలుగా పనిచేస్తున్నాము. సంఘాలకు లోన్ ఇప్పడానికి మేము ప్రతిసారి బ్యాంకుకు వస్తాము. ఇంతకుముందు పాత బ్యాంకు ఉన్నప్పుడేమో మాకు చాలా మంచిగా ఉండేది, దగ్గర ఉండేది, కొంచెం నడుచుకుంటూ పోవడానికి. బ్యాంక్ ఇక్కడ వేసిన దగ్గర నుండి బస్సులు తీసుకెళ్లి బస్ స్టాప్ లో ఆపుతున్నారు. ఇక్కడ ఆపమంటే నానా బూతులు మాట్లాడుతున్నారు డ్రైవర్లు, కండక్టర్లు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి మాకు కిలోమీటర్న్నర కంటే ఎక్కువ ఉంటుంది. సభ్యులు డబ్బులు డ్రా చేసుకొని పోవడానికి కూడా మాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ మన ఫెసిలిటీ అనేది లేదు. ఇప్పుడు పోతుంటే వాడు బండి మీద వచ్చి సంచి పట్టుకొని పోయినా కానీ, మెడలో ఉన్న గొలుసులు పట్టుకొని పోయినా కానీ మేము ఏం చేసే పరిస్థితిలో లేకుండా లోన్లకు రమ్మంటే కూడా జనాలు భయపడి కూడా లోన్లకు వస్తలేరు మా ఇమ్మటి.
అది ఇప్పుడు మీ ప్రాణాలకు భద్రత లేదు. మరి ఇప్పుడు ఎట్లా? మరి ఇప్పుడు బ్యాంక్ అధికారులకు మీరు చెప్పుకుంటారు, అయ్యా మరి బ్యాంకుని ఆడ ఉన్న బ్యాంకుని తీసుకొచ్చి కట్టగడకేస్తిరి, మరి ఇప్పుడు మా గోస పుచ్చుకుంటుర్రు, మా ఉసురు పంచుకుంటుర్రు, మరి మేము ఏం చేయాలి? ఎర్రటెండల కాళ్ళు కాలంగా ఇగో ఈ రకంగా మేము వసవసాని మా రెక్కలు ముక్కలు చేసుకొని ఎట్టరా దేవుడా ఏంద్రా దేవుడా అని ఎట్లా బతకాలనే ఆలోచన ఉంటే ఇగో ఈ రకంగా మా గోస పుచ్చుకుంటున్నారు అని మీరు బ్యాంక్ అధికారులకు ఎప్పుడైనా మొర అయ్యిర్రా?
ఇంతకుముందు ఉన్న మేనేజర్తో మాట్లాడినాము. మాట్లాడితే ఆయన ఏమంటారంటే పై అధికారులకు రిపోర్ట్ చేయాలమ్మా, చేస్తాం చేస్తామన్నారు. సార్ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయిండు. ఇప్పుడు వచ్చిన మేనేజర్ మా సార్లే చెప్తే మీరు మాకు అదంతా చెప్పొద్దు, మీరు టార్గెట్ చేయాలంటే వీళ్ళని రమ్మంటే వీళ్ళేమో ఈ విధంగా బాధపడుతున్నారు సభ్యులు. ముసలోళ్ళు ఉంటారు కొందరు, కాళ్ళ నొప్పులతోని అసలు ఎట్లా ఉంటారు, అన్ని పరిస్థితులు ఒకలాగా ఉండే కదా అందరు నడవడానికి.
మీదే ఊరమ్మా?
మీది గీమది నిదానపల్లి.
నిదానపల్లి.
ఏది మరి ఇప్పుడు బ్యాంకు సకదానం ఏంది?
ఇంత దూరం వేసింది కాబట్టి మాకు రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నాం. డబ్బులు తీసుకోవడానికి చాలా ప్రాబ్లం ఉంది. బ్యాంక్ వేసిన కాడ నుంచి మా నిదానపల్లి నుంచి ఆటో దిగినా కానీ పాత బస్ స్టాండ్ దిగి ఇక్కడ ఇంత దూరం నడిచి రావాలి. మాకు బస్సులు ఉండే ఏముండే ఆటోలలోనే పోవడానికి రావడానికి మాకు ఇబ్బంది అవుతుంది. బ్యాంకు ఇక్కడికి రావాలంటే చేసి ఇచ్చిన డబ్బులు సంచిలో మోసుకొని పోవాలంటే దొంగల భయం ఎక్కువ ఉంది మాకు.
అబ్బరకొండు నీ దండం పెడితే ఇప్పుడు తెలంగాణ ఇళ్ళ దూరపడే ఎత్తుకపోతురు. ఆహా.
అందుకని బ్యాగులలో మోసుకుపోవాలన్నా డబ్బులకు భయపడుతున్నాం మేము. ఈడ డబ్బులలో బ్యాంకులు తీసుకొని బ్యాంకులకి తీసుకొని పోయినా అవతల పోయే వరకు బ్యాంకు మాకు సంబంధం లేదని అంటారు. అందుకనే మాకు భయం ఎక్కువ ఉంది. కాకపోతే బ్యాంకు మాకు లోపల పెడితే బాగుందని అనుకుంటున్నాం మేము.
ఇక ఇది కథ మొత్తానికైతే రావణపేట చుట్టుపక్కల ఊరోళ్ళకైతే నీ పాడైపోని ఈ పశలు ఎట్ట తీసుకుపోవాలి, ఎట్ట చేయాలి, ఏం చేయాలి? ఇంటికాడ ఉడకబెట్టినాకంటే ఎక్కువ కష్టమవుతుంది ఈ బ్యాంకు పోవాలంటే. పాపం ఏం చేయాలి వీళ్ళ బతుకులు. అంటే ఇప్పుడు బస్సులో ఈడ ఆపాలని కోరుకుంటుర్రా, లేకపోతే ఈ బ్యాంకునే మారవాలని కోరుకుంటుర్రా?
బ్యాంకు సెంటర్లో పెట్టాలి. అసలు కోనకు అయ్యేసరికి ఇటు కాకుండా అటు కాకుండా అవుతురు.
అమ్మా గిట్రా గిట్రా నువ్వు గిట్రా గిట్రా
ఏడు పోతురు అక్కడ ఉంటే ఈడికి నడవచ్చు.
తప్పేముంది అమ్మ, ఉన్నమాట మాట్లాడుతున్నావు, తప్పేముంది అందులో?
గిట్రా ఇట్రా ఇట్రా ఉన్నమాట చెప్పుదా ఇట్రా.
సెంటర్లో పెడితే అందరికి ఉపయోగపడుతుంది. నాలుగు ఊర్లకు మంచిగా ఉంటది. ఏనో కొన పెడితే ఆ కొనోడు ఎప్పుడు రావాలి, ఆ కొనోడు ఎప్పుడు రావాలి. ఇంత దూరం పెడితే ఎలుగాపిస్తే మాడ, ఇదేమో ఈడ. సెంటర్లో పెడితే నాలుగు ఊర్లు ఉన్నాయి కదా, నాలుగు ఊర్లకు ఉపయోగపడుతుంది. ఒక ఆమె ఎండ ఎర్రటి ఎండకు వచ్చి నిలుగుతుంది ఈడ. మరి
మొత్తానికి రావణపేటలో ఎస్బీఐ బ్యాంకుని సెంటర్లో ఉన్న బ్యాంకుని తీసుకొచ్చి ఇక్కడ కట్టగడకేసిర్రు. అంటే అక్కడ ఎన్ని ఊర్లకు నష్టమవుతుందంటే కొమ్మాయిగూడెము, జలంపల్లి, ఇస్కిల్లా, దుబ్బాక, నీర్నామల, లక్ష్మాపురము, శివరాజపురము, కొత్తగూడెము, నిదానపల్లి, తుమ్మలగూడెము, అంటే ఇన్ని ఊరోళ్ళకు నష్టం అవుతుంది బ్యాంకుని కట్టగడకేసిన చేత.
అన్నీ ఎంత దూరం ఉంటుంది అన్నీ. సెంటర్లో పెట్టాలి. మళ్ళీ పైసలు తీసుకోకపోయినా పైసలు తీసుకోర్రి, ఇదే పని, పైసలు తీసుకోర్రి, పైసలు తీసుకోర్రి, పైసలు తీసుకోరు అంటారు.
మరి ఇప్పటికైనా మరి ఎస్బీఐ అధికారులు మరి ఏం సోచాయిస్తారో మరి ఏం చేస్తారో కానీ మొత్తానికైతే రెక్కలు ముక్కలు చేసుకునే ఇగో ఈ రైతు బతుకుల, ఈ కూలీల బతుకుల, ఈ మహిళా సంఘాల బతుకుల ఆదుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv నుంచి మరి నర్సయ్య తాత కోరుకుంటుండు. ఎందుకంటే ఇప్పటికి కూడా 2-3 సార్లు కూడా ఈ సమస్యని పై అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఇక్కడ సంబంధించిన ఎస్బీఐ అధికారి మన ఆయన ఉండు కదా మేనేజర్, మరి ఆయన కూడా ఏం చేసిండు ఎట చేసిండు, మరి ఆయన కూడా ఇప్పుడు జాడపత్రలు లేకుండా పోయిందట. మరి వచ్చేటైనా వీళ్ళ మీద సోయి పెట్టాలి, మరి వీళ్ళకి ఏ రకంగా న్యాయం చేస్తారు అనేది.